ఆగస్టు 17వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే ఇంకా వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 700 టాప్ రేట్ పడింది. Kolar market top rate 700 rupees. ఇక ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్తున్నాయి, పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను.